ఇప్పుడే బాసర చేరుకున్నామండి. అందరూ బాగున్నారని అనుకుంటున్నాము. మా అత్తయ్య
నువ్వు కూడా తిప్పుకో, నువ్వు వెనక్కి తిప్పుకో, నువ్వు కూడా నీ ఫేస్ కూడా కనపడేటట్టు తిప్పు.
ఇప్పుడే వచ్చా.
అది ఎంత మొత్తం అటా రౌండ్గా తిప్పు. ఎక్కువసేపు చూపించకుండా రౌండ్ షేప్లో చూపి తప్ప బాగా ఉంటుంది. ఏం తొందరగా లేదు, టికెట్ల కాడ ఉన్నారు. అది చూపించి పిల్లల్ని కూడా చూపించేసి నువ్వు చూసుకొని నువ్వు కూడా తీసుకొని టికెట్ పట్టుకు మళ్ళీ కనపడు, వాళ్ళని కూడా తీసు.
ఇక్కడ
ఇప్పుడు నేను ఎవరు ఇప్పుడు వద్దు, కింద కింద పడుతుంది.
ఆహా వద్దొద్దు,
మళ్ళా రేపు పొద్దున్న రష్ ఉంటారు కదా, ఇదేనా?
మళ్ళీ రేపు 2 దర్శనాలు చేసుకుందామని చెప్పి ఇవాళ రేపు స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు 7:30 అలా అయ్యింది. ఇంకెంతసేపు అయ్యిద్దో దర్శనం తెలీదు. ఇప్పుడే బయలుదేరాము. ఫస్ట్ టైం వెళ్తున్నాం. Feeling so happy. పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత ఎప్పుడు వస్తున్నాము. అప్పుడు అక్షరాభ్యాసానికి కుదరలేదని ఇప్పుడు కుదిరింది. ఆ అమ్మవారు ఇప్పుడు కరుణించి రప్పించారు ఇక్కడికి. పిల్లలిద్దరూ బాగా చదువుకొని మంచి బుద్ధిని, మంచి జ్ఞానాన్ని ఆ అమ్మవారి కృపా కటాక్షాలతో మీరు, మేము అందరూ బాగుండాలని కోరుకుంటున్నామండి. బిజీ బిజీగా వెళ్తున్నారు. వెనకాల మా అత్తయ్య, మావయ్య గారు, నేను వాళ్ళ కోడలిని మాట్లాడుతున్నాను. ఈ ట్రిప్ మా అత్తయ్య మావయ్య గారు వాళ్ళతో రావడం నాకు చాలా సంతోషాన్ని కలగజేస్తుంది. కోతులు ఉన్నాయనుకుంటా ఇక్కడ. కోతులు ఎక్కడున్నాయి? కోతులు. దసరా నవరాత్రుల్లో రావడం, మేము అన్ఎక్స్పెక్టెడ్గా దసరాకి రావడం అనేది చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇన్ని రోజులు స్టెప్ బ్యాక్ వేసినా అమ్మవారు మంచి రోజుల్లో మమ్మల్ని ఇక్కడికి తీసుకురావడం అనేది చాలా జ్ఞాన సరస్వతి దేవస్థ. ఇదే గుడి.
మీతో పాటు నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను. మా అత్తయ్య గారి ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. గ్యాన్ విత్ గ్రానీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఎక్కువ మంది ఫాలోవర్స్ వస్తారని నేను ఆశిస్తున్నాను.